దారి విషయంలో అన్నదమ్ముల మధ్య వివాదం ఏర్పడింది. దీన్ని రెవెన్యూ అధికారులు పరిష్కరించారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం పల్లాపల్లి దగ్గర దారి విషయంలో కర్రి వెంకట సుబ్బయ్య, కర్రి పాపయ్యల మధ్య ఈ వివాదం ఏర్పడింది. దీంతో రెవెన్యూ అధికారులు స్పందించి స్థానికంగా అక్కడికి వెళ్లి పరిశీలించి సర్వేలు నిర్వహించి వారికి దారిని అప్పజెప్పారు.
ఇది ముగ్గురు భాగం. ఏముంది అడిగితే మాట్లాడు.
దారి విషయంలో అన్నదమ్ముల మధ్య వివాదం ఏర్పడింది. దీన్ని రెవెన్యూ అధికారులు పరిష్కరించారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం పల్లాపల్లి దగ్గర దారి విషయంలో కర్రి వెంకట సుబ్బయ్య, కర్రి పాపయ్యల మధ్య ఈ వివాదం ఏర్పడింది. దీంతో రెవెన్యూ అధికారులు స్పందించి స్థానికంగా అక్కడికి వెళ్లి పరిశీలించి సర్వేలు నిర్వహించి వారికి దారిని అప్పజెప్పారు.
ఫస్ట్ చెప్తే సరేనా బాగుండేది వచ్చి కూర్చో. ఆ రోజు ఏం జరిగిందంటే ఇప్పుడు పెళ్లి చేసిన తర్వాత వాడు ఆడు వేసుకున్నాడు.
ఇది నాకు హక్కు ఉందని చెప్పి నువ్వు చెప్తున్నావు. బట్
ఇల్లు ఉండింది, కాపురం ఉండింది చెప్తారు ఊరు మొత్తం.
స్థలం అమ్మేసిన తర్వాత ఈడ మేము ఇల్లు వేసిండు మా ఊరు మా అన్న ఒక అతను.
ఇక్కడ మేము వాళ్ళకి అమ్మేసిన తర్వాత మేము ఇక్కడ ఇల్లు వేసుకొని
పోవాలని దారి అంటున్నాడు. బట్ పోతే అటు పోవాలని కూడా అడుగుతున్నా. బట్ ఏంటంటే మనకు సమస్య
దారి విషయంలో అన్నదమ్ముల మధ్య వివాదం ఏర్పడింది. దీన్ని రెవెన్యూ అధికారులు పరిష్కరించారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం పల్లాపల్లి దగ్గర దారి విషయంలో కర్రి వెంకట సుబ్బయ్య, కర్రి పాపయ్యల మధ్య ఈ వివాదం ఏర్పడింది. దీంతో రెవెన్యూ అధికారులు స్పందించి స్థానికంగా అక్కడికి వెళ్లి పరిశీలించి సర్వేలు నిర్వహించి వారికి దారిని అప్పజెప్పారు.
ఉండు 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 నువ్వు ఉండు.
ఉండు, దారినోళ్ళు అని మేము అమ్మింది నీకు.
అంట బట్టది మా గురువు గారు రాసింది, అది మీకు వివరంగా రాసి.
అదిగో
దారితోటి అని రాసి ఉంది.
మేము ఇదిగో మేము గెత్తులే.
ఆమె గెతులైనా నా కాడకు వస్తే కదా
పెట్టు, అధికారి పెట్టు, ఆర్టీఓ కాడ పెట్టు, పెట్టు.
ఆమె చెప్ప
ఆమె కట్టించిందా?
మాట్లాడుతుందా?